Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ పిజ్జా పరాటా అండి. పిజ్జా మనకి మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ వేస్తామో దాంతో మనం ఈరోజు పరాటా చేసుకుందాము. చూడండి, ఇందులో నేను ఉల్లిపాయ ముక్కలు, స్వీట్ కార్న్, క్యాప్సికమ్, టమోటాలు, అలానే వైట్ సాస్, చిల్లీ ఫ్లేక్స్, ఇవన్నీ మనం పిజ్జాకి ఏమేమైతే ఏమేమైతే వేస్తామో అవన్నీ అండి. కొద్దిగా ఉప్పు, వైట్ సాస్, టమోటా కెచప్ అన్నింటిని వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇలా చపాతీ మాదిరిగా చేసేసుకుందామండి. సేమ్ మనం పిజ్జాకి మన ఎలా వేసామో అలాగే అన్నీ అన్నీ మిక్స్ చేసేసుకొని ఇందులోకైతే వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమందికి పిజ్జా సరిగ్గా రావడం లేదు అది అంటే ఇది కూడా చాలా బాగుంటుందండి. ఈ పరాటా కూడా చూడండి. ఇప్పుడు దీని మీదనే ఇలా మొత్తంని స్టఫింగ్ అయితే చేసేసుకుందామండి. చేసేసుకున్న తర్వాత ఇలా గ్యాప్ లేకుండా అన్నింటినీ రౌండ్గా ప్రెస్ చేసేసుకుందామండి. లోపల ఉన్న ప్యాటర్న్ బయటికి రాకోకుండా. ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇలా వేసేసుకొని రెండు వైపులా కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకుందామండి. చూడండి, ఈ విధంగా నెయ్యి వేసేసుకొని మనము వీటిని అయితే కాల్చేసి కాల్చుదామండి. రెండు వైపులా నీటుగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, లో ఫ్లేమ్లో ఎందుకంటే మనం లోపల ఉన్న ప్యాటర్న్ అంతా బాగా కుక్ అవ్వాలి కాబట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. ఇదైతే చాలా టేస్టీ ఉంటుందండి. చాలా మందికి పిజ్జా రాదు, అలాంటప్పుడు మనం ఇలా చేసేసుకున్నా కానీ పిజ్జా మాదిరే ఉంటుందండి. కట్ చేసుకుని అది కూడా చూపిస్తాను నేను. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనకి హోమ్ మేడ్ కాబట్టి ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన టేస్టీ అయినటువంటి పిజ్జా పిజ్జా పరాటా రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.